Hey hi guys, welcome back to SS public talk. ఈ రోజు టాపిక్ ఏంటంటే controversial controversial controversial. Pushpa 2 cinema ఎప్పటి నుంచి అయితే మొదలైందో అప్పటి నుంచి కాంట్రవర్షియల్ అని అందరూ అనుకుంటున్నారు. కానీ alluarjun శిల్ప రవి నంద్యాల ఎప్పుడైతే సపోర్ట్ చేశాడో వైఎస్ఆర్సీపీ పార్టీకి, అప్పటి నుంచి కాంట్రవర్షియలే కాంట్రవర్షియల్. సో alluarjun ఏం చేసినా కాంట్రవర్షియల్, ఏం చేసినా కాంట్రవర్షియల్. రీసెంట్గా సంధ్య 70mm థియేటర్లో చాలా ఫేమస్ హైదరాబాద్లో, అక్కడ శిల్ప రవి alluarjun photo banner వేశారు, ఏం పిక్కుంటారో పిక్కోపోండి అని. సో మిమ్మల్ని ఏంది చేసేది రాబోయ్ అని బ్యానర్ని పీక్ పడేశారు. విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్లో 1 అవర్లో పీకేశారు. మీరు మాకు పోటీ ఏంటి అనేది అయితే ఫ్యాన్స్ వార్ భయంకరంగా గొడవ జరుగుతుంది. అదే విధంగా ఈ రిలీజ్ సమయంలో nagababu గారు కూడా మళ్ళీ ఒక ట్వీట్ అయితే చేశారనమాట ఎక్స్ వేదికగా. ఇంతకు ముందుకు ఏమని ఎక్స్ వేదికగా చేశారంటే, మాతో ఉంటూ ప్రత్యర్థులకి పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడైనా ఏదైతే ట్వీట్ చేశాడు. ట్వీట్ చేసిన తర్వాత డిలీట్ చేశాడు. ఇప్పుడు ప్రజెంట్ alluarjun fans ఏమంటున్నారంటే, నువ్వు ఎక్స్లో ట్విట్టర్లో మీరు రాయడం గొప్ప కాదు, పోస్ట్ చేయడం గొప్ప కాదు, పోస్ట్ చేసిన పోస్ట్ని డిలీట్ చేయకుండా పెట్టండి అదే గొప్ప అని alluarjun fans అయితే మన nagababu గారి అయితే స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తున్నారు. అదే విధంగా ఈ రోజు ఏమని పెట్టాడంటే nagababu గారు, if you realise you have a take in the throw wrong path, correct your course immediately. The longer you wait the harder it become to return to where your truly belong. Swami Vivekananda. దీని అర్థం ఏంటంటే, స్వామి వివేకానంద చెప్పిన ఒక విషయాన్ని తన ఎక్స్ ఖాతాలో alluarjun ఉద్దేశించి పెట్టినట్లు తెలుస్తుంది. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, మీరు తప్పుడు మార్గంలో వెళ్తున్నారని గుర్తించి వెంటనే ఆ తప్పును సరిదిద్దుకోండి, లేకపోతే మళ్ళీ మీరు ఆ మూలాలని కలుసుకోవడం చాలా కష్టం అవుతుంది అంటూ పరోక్షంగా alluarjun పైన కామెంట్ అయితే చేశాడనమాట nagababu గారు. నువ్వు ఒకప్పుడు చిరంజీవి గారి వల్లనే నేను హీరో అయ్యాను, చిరంజీవి గారి వల్లనే నేను ఇంత స్టార్డమ్ ఎదిగాను అని చెప్పుకుంటూ తిరిగి ఒక ఆడియో ఫంక్షన్లో లిటరలీ చిరంజీవి గారి నీడలో నుంచే నేను పైకొచ్చాను, చాలామంది మా కజిన్స్ కానీ మేము కానీ అని చెప్పిన alluarjun వ్యక్తి ఇప్పుడైతే స్టేజ్లో నా ఫ్యాన్స్ వల్లనే నేను ఈ విధంగా స్టార్ అయ్యానని చెప్తున్నారు. ఏది ఏమైనా alluarjun పైన రీసెంట్గా కేసు కూడా ఫైల్ అయింది, ఫ్యాన్స్ని ఆర్మీ అనడం. సో ఇలా కాంట్రవర్షియల్ మధ్యనే నడుస్తుంది. టికెట్ ప్రైస్ కూడా కాంట్రవర్షియల్ అయిపోతుంది, కేసు కూడా నమోదైంది, హై రేంజ్లో టికెట్లు పెంచారని. సో nagababu గారి మధ్యన alluarjun గారి మధ్యన ఈ విధమైన ట్విట్టర్ వార్ అయితే జరుగుతుంది. సో మళ్ళీ వీళ్ళందరూ కలుస్తారో లేదో మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంతకీ alluarjun గారి పైన ఈ విధంగా ట్వీట్ చేయడం nagababu గారు ఏ విధంగా అనిపించిందో మీరైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్. Thank you.